నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలో ప్రధాన పోస్ట్ కార్యాలయం వద్ద తరచుగా రోడ్డు ప్రమాదాల సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని, ఈ ప్రమాదాలకు కారణం పోస్ట్ ఆఫీస్ ముందు పార్కింగ్ చేసిన ద్విచక్ర వాహనాల వల్ల బంగారం షాపులకు వెళ్లే ప్రధాన రహదారి యొక్క వాహనదారులకు అనేక ఇబ్బందులు కలుగుతున్నాయని, దీనికి కారణం ఈ వాహనాల వల్లే అని, పోస్ట్ కార్యాలయం సిబ్బంది ఎదురుగా ఉన్న నెంబర్ వన్ టీ స్టాల్ కు వచ్చే కస్టమర్ల వాహనాల వల్లేనని ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూ వాగ్వాదానికి దిగగా సమాచారం అందుకున్న మిర్యాలగూడ పట్టణ పోలీస్ సిబ్బంది ఇరువురిని శాంతిపరిచి సమస్యను పరిష్కరించడం జరిగింది. అలాగే ఈ అంశంపై స్థానికులు మాట్లాడుతూ ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలని పట్టణ ట్రాఫిక్ పోలీస్ సిబ్బందికి తెలియజేయడం జరిగింది.
గుద్దబలు తింటా నువ్వు పెద్ద మనిషివే, నువ్వు పెద్ద మనిషివే, నువ్వు పెద్ద మనిషివే, గుద్దబలు తింటావు అంటే नहीं साहब, देखो गाड़ी लगा, मैं अच्छे से बोला निकालो बोल के।
ఎవరు పోతే నేను ఏం చేయలేను, నేనేం చేసినా? నేను నేనే చేసినా నన్ను ఏం మాట్లాడుతున్నావు? నీకేమవుతుంది? చాయ్ వచ్చా, చాయ్ దాకా పడా నీకేం పడ్డా? నేను పోస్ట్ ఆఫీస్ ఎన్ని ఇన్స్పెక్టర్లు వచ్చారు చెప్పండి.
हाँ?
మీరు పోస్ట్ ఆఫీస్కి వచ్చారా? మీకు ప్రాబ్లం అయిందా?
మేము పోస్ట్ ఆఫీస్ లోపల వచ్చి నిన్ను మాట్లాడినా, నువ్వు వచ్చినావా?
మీరు ఎట్లా చేశారండి? మీరు ఏం చేసినావు?
ఈ షాప్ కాడికి వచ్చి నువ్వు గోల చేసినావా?
నేను నీతో మాట్లాడాను బా.
ఎవరు చేసారు? గోల నువ్వు చేసినావా? అని గుద్దబలు తింటాడు, ఎవరు చేసింది అంటాడు. నేను చేస్తా, నాకు అవసరం పడ్డా డిపార్ట్మెంట్ తో.
నువ్వు ఏమవుతావు?
ఆగే మధ్యలో ఆయన మాట్లాడు, నువ్వు మధ్యలో మాట్లాడు.
అది నీ గురించి కాదబ్బా, నువ్వు మాట్లాడకబ్బా, మాట్లాడక.
అయితే ఒకటనా ఒకటి ఒకటనా ఇప్పుడు వన్ డబల్ జీరో చేయమంటారు.
నీ గురించి
ఎందుకు చేస్తాం? ఒక లాభదాలో ఉన్నది చేస్తాం.
ఆఫీసర్ మాట్లాడుకోండి.
ఆడ యాక్సిడెంట్ అయింది, బండి బండి తగిలింది, పోస్ట్ ఆఫీస్ కాడ ముందర బండ్లు పెడుతుర్రు. నేను తప్పు మాట్లాడినా దానికి గుద్దబాలు తింటా అంటావా నువ్వు?
నేను పెట్టించానబ్బా. అరే నేను పెట్టించానబ్బా. ఏ ఏ ఉద్దేశం మాట్లాడుతున్నావు?
నువ్వు నువ్వు నువ్వేమైంది? నువ్వేం మాట్లాడావు?
నేను పెట్టించానా? నువ్వు ఎట్లా మాట్లాడుతాను?
ఏ నువ్వు లేవా రాంబాబు? నువ్వు లేవా?
నీకు అర్థమవుతుందా?
ఎంతమంది నువ్వు చదువుకున్నావా?
చదువుకున్నావా నువ్వు? నువ్వు చదువుకున్నావు నువ్వు?
నువ్వు చదువుకున్నావా? నువ్వు ఎట్లా మాట్లాడు?
కాదు సార్, అందుకేమన్నా నాకేమన్నా
నువ్వు నువ్వు చదువుకున్నావా? చదువుకున్నావా? నువ్వు జాగ్రత్త మాట్లాడు.
ఆయన బదనాం చేసి
ఏ తిక్కలు తిక్కలు మాటలు మాట్లాడొద్దు నా కాడ. నువ్వేమో దార్గారి అనుకుంటున్నావా నువ్వు? ఈ ఆఫీస్కి నువ్వు ఈ ఆఫీస్కి నువ్వు ఈడ రోడ్డు మీద నేను
హరాస్మెంట్ చేస్తా పెడతా వద్దు, హరాస్మెంట్
షాప్ లోకి వచ్చి హరాస్మెంట్ చేసినావు. తమాషా చేస్తున్నావా? తమాషా చేస్తున్నావా? నీ లాంటి వాళ్ళని ఇంత చూసినా
ఆఫీస్ పేరు ఎందుకు చెప్పుకోవాలి?
తమాషా చేయొద్దు. అడగాల నాకాడ ఒక ఆఫీసర్ హోదాలో ఉండి మర్యాద ఉండు.
నిజంగానే ఆఫీస్ పేరు చెప్పుకోవద్దు.
ఒక ఆఫీసర్ హోదాలో ఉండి మర్యాద ఉండు.
ఎంతమంది చూసినా ఇలాంటి ఫోన్ చెప్తున్నది ఎంతమంది చూసినా.
ఓ చదువుకున్నా అంటావా?
అరే నీ కామ్లో you are the main responsible. నేను అసలు ఉండట్లేదు, నువ్వు ఎట్లా ఉంటావు?
ఎందుకు వాడు కిరాయి ఇస్తుండు, పుణ్యానికి బతుకుతలే.
నీకు అనవసరం. నేను చెప్తున్నా, నా ఆఫీసు నా ఆఫీసు నాకు అవసరం, మీరు మాట్లాడండి.
నువ్వు మమ్మల్ని అన్నావు. ఈడ ఈ ఆఫీస్ ఆడ ఉంది, ఆడ మాట్లాడుకో.
ఏ బాబు.
ఇది ప్రైవేట్ ప్రాపర్టీ. ఆగాకనా అన్న, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ. నాలుగు వేలు కిరాయి ఇస్తుండు. ఇది ఆఫీస్ కాదు నీది. ఈడ నీ ఆఫీస్ కాదు, నువ్వు కడుతున్నావు నాలుగు వేలు. చట్టం మాకు కూడా తెలుసు, నేను కూడా సగం లాగా చదివినా. నువ్వు నీకు లా తెలియదు ఇంకా నేర్చుకోరా.
మిర్యాలగూడ పట్టణంలో బంగారం కొట్టుకుపోయే మెయిన్ బజార్ దారిలో మరి ఇక్కడ వివిధ వాహనాలు, టూ వీలర్ కాంచి బైకులు, ఆటోలు, కార్లు ఇవన్నీ పెట్టానా ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. మరి పోలీస్ వారు, సిఐ గారు, ఎస్ఐ గారు తక్షణమే స్పందించి ఇక్కడ ట్రాఫిక్ బండ్లు ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఇక్కడ షాపుల యజమానులకు కానీ అందరికీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం లేకుండా చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరుచున్నాము.
కొంత జరిగేది ఈ వ్యాపార కేంద్రాన్ని. ఇక్కడ పెద్ద పెద్ద వాహనాలు పోవటం, ఈ ఆటోలు కానీ కార్లు కానీ ఇవన్నీ పోవటం వల్ల ఇక్కడ టూ వీలర్ వాళ్ళకి జర ఇబ్బంది జరుగుతున్నది, వ్యాపార సంస్థలకు కూడా నష్టం జరుగుతున్నది. ఇది ఈ ట్రాఫిక్ ఎస్ఐ గారు గారు గమనించి మన ఈ మిర్యాలగూడెంలో మన రెండు మూడు యాక్సిడెంట్లు కూడా జరిగినాయి. ఇక్కడ ఈ పోస్ట్ ఆఫీస్ కేంద్రంలో ఇవన్నీ బండ్లన్నీ తీపిచ్చి ఇక్కడ ట్రాఫిక్ ఎస్ఐ సిఐ గారు గారిని కోరేది ఒకటే, ప్రజల హక్కులు కాపాడాలి, ప్రజలకు సమస్యలు రాకుండా చూడాలని చెప్పని, యాక్సిడెంట్లు గిట్ట కాకుండా చూడాలని మీ మా తరఫున మిమ్మల్ని కోరటం జరిగింది. కాబట్టి ఈ రోజుకి మార్కెట్ పెట్టి ఈ పెద్ద పెద్ద ఫోర్ వీలర్ని ఎంటర్ చేయకుండా ఉండాలని చెప్పని మేము మనవి చేస్తున్నాము.
పోస్ట్ ఆఫీసు ఏదైతే అధికారాలు ఉన్నారో వాళ్ళు యథేచ్ఛంగా ఇష్టం వచ్చినట్టు ఇతర పండ్ల బండ్ల వారికి, సోడా బండ్ల వారికి వాళ్ళ యొక్క పార్కింగ్ స్థలాన్ని కేటాయించడం జరుగుతుంది. ఈ పార్కింగ్ స్థలము ఇక్కడికి వచ్చే పోస్ట్ ఆఫీసులో వచ్చే ఏదైతే ట్రాన్సాక్షన్ చేసుకునేటోళ్ళకు వదిలిపెట్టి బయట వారికి కమిషన్ల గురించి ఈ యొక్క బండ్లను ఇప్పించడం జరుగుతుంది. దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడి నిన్ననో మొన్ననో ఒక యాక్సిడెంట్ అయింది సందులో. ఈరోజు పొద్దున కూడా ఒక బండి అయినా తగలడం జరిగింది. కాబట్టి దయచేసి మా యొక్క మిర్యాలగూడ ట్రాఫిక్ సిఐ గారు, ఎస్ఐ గారు ఎవరున్నారో ఈ యొక్క ఏరియాల ఈ యొక్క ట్రాఫిక్ని ఆంక్షలు పెట్టి ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ అధికారులపై కఠిన చర్యలు తీసుకోగలరు. మరియు ఇంకో విషయం ఏంటంటే, మరి బంగారం షాపు నుండి ఆడదాకా పెద్ద ఆడదాకా హైవే లైన్ తర్వాత రెండో లైన్ కాబట్టి ఈ లైన్లో దయచేసి బ్యారికేడ్లు పెట్టి ఇతర పెద్ద వాహనాలు, కార్లు పోకుండా ఆపాలని మిర్యాలగూడ ట్రాఫిక్ ఎస్ఐ గారిని కోరడం జరుగుతుంది.